Hi viewers, ఈరోజు pakistan పరిస్థితి ఎలా ఉంది అంటే, నాకు తెలిసి రెండు మూడు రోజులుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో క్లారిటీ ఇచ్చాను, మన Kavyas Media లో క్లారిటీ నాకు కరెక్ట్గా గుర్తురావట్లేదు కానీ బట్ క్లారిటీ అయితే ఇచ్చేసా. pakistan కకా వికలమవుతుంది, ముక్కలవుతుంది, ఆ తర్వాత దేవుడా నువ్వే దిక్కని మన కాళ్ళ మీద పడిద్రా బాబు అని. అదే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఇందులో రెండు విషయాలు చెప్పాలి. ముందు ఏది చెప్దాం, pakistan లో ముక్కలైనటువంటి అంశం ఏంటో చెప్తా. బలూచిస్తాన్, బలూచిస్తాన్ లిబరలేషన్ ఆర్మీ, ఆ బలూచిస్తాన్ రాజధాని క్వెట్టా, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయం మొత్తం కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ బలూచిస్తాన్ ఉన్నటువంటి pakistan ఆర్మీ వాళ్ళు మొత్తం ఎప్పుడో కూడా పారిపోయారు. ఈ Balochistan liberation army just like Afghanistan తాలిబాన్లు ఎలాగైతే తా ఆఫ్ఘనిస్తాన్ ఆక్యుపై చేసుకొని ఇది మా దేశం, ఇక్కడి నుంచి పాలకులు మేమని చెప్పారు, ఈ బలూచిస్తాన్ లిబరలేషన్ ఆర్మీ అలా చెప్పారు. అయితే తాలిబాన్లకి బలూచిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా తేడా ఉంది. ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు ఏంటి, షరియా చట్టమని, ఆడోళ్ళు ఉద్యోగాలు చేయకూడదని, ఆడోళ్ళు బయటికి రావద్దని, ఆడోళ్ళు ఇది అంటారు చూసారు, వాళ్ళు ధరిస్తారే దాన్ని ఏమంటారు, నిజాబా ఖజాబా, సారీ అండి ఏమనుకోవద్దు, నిజంగా పదం గుర్తుట, హిజాబ్, హిజాబ్ ధరించకుండా బయటకు రాకూడదని, బయటకు వస్తే మగవాడు తోడు ఉండాలని. అమ్మ బాబు అసలు ఆడవాళ్ళని వచ్చేసి వంటింటి కుందేళ్ళు, ఇక మగవాళ్ళు వచ్చేసి ఏదైనా సరే మత ప్రాతిపదికన బతకాలన్నట్టు ఘోరంగా ఉంటాయి వాళ్ళు. బట్ బలూచిస్తాన్ ప్రజలు అలా కాదండి, వాళ్ళు ఆడవారికి విద్య వైద్యం ఖచ్చితంగా కావాలన్నారు, ఆడవారు బాగా చదువుకోవాలన్నారు, మగవారితో పాటు సమాంతరంగా అన్ని రంగాలు ఎదగాలి అన్నారు. ఓ రకం చెప్పాలంటే బలూచిస్తాన్ ప్రజలు ఆల్మోస్ట్ మన భారతీయులాగా ఉంటారు. మరలా భారతీయులను ముస్లింలు అలా ఆలోచించండి మీరు. మన భారతదేశంలో యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ప్రకారం మనం ఎలాగైతే ఫాలో అవుతామో ఆల్మోస్ట్ అన్ని వాళ్ళు అలాగే ఉంటాయి. ఒకప్పుడు అది స్వతంత్ర రాజ్యం అండి. ఆడొక నవాబు, ఒక రాజు ఉండేవాడు, బ్రహ్మాండంగా పరిపాలిస్తుండేవాడు. ఈ దేశ విభజన జరుగుతున్న మూమెంట్లో మనల్ని భారతదేశం I mean మనల్ని రిక్వెస్ట్ చేశారు, అయ్యా బలూచిస్తాన్ కూడా భారతదేశం కలుపుకోండి అయ్యా అని. కాశ్మీర్ రాజు కూడా మమ్మల్ని కలుపుకోండి అయ్యా అన్నాడు. కాశ్మీర్ మన పక్కనే ఉంది. ఓకే, then ఈ pakistan వాళ్ళు మీ మీద దాడి చేయబోతున్నారు ఏంట్రా అంటే మాకు అండగా ఉండండి తర్వాత మాట్లాడుకుందాం అన్నారు. మీకు అండగా ఉంటాం కాదురా బాబు, మేము pakistan తరిమి కొడతాం, నువ్వు భారతదేశంలో అంతర్భాగం అవుతున్నట్టుగా అఫీషియల్గా రాసిరా బాబు అన్నారు. అనౌన్స్ చేశాడు. బట్ ఈలోపు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అన్న ప్రాంతం ఏదైతుందో ఆ pakistan ఆర్మీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఏంట్రా ఇది తప్పు కదా అంటేను ఆ రోజున నెహ్రూ ఏం చేశాడు, ఐక్యరాజ్యసమితితో తేల్చుకుందని చెప్పేసి ఆడికి వెళ్ళిపోయాడు. అది ఇప్పటికీ అలాగే ఉంది. తర్వాత బలూచిస్తాన్ సంబంధించి ఏమైంది, మన నియర్ బై కాదు అది. బలూచిస్తాన్కి pakistan మనకి మధ్యలో అన్నప్పుడు ఫస్ట్ బలూచిస్తాన్, ఆ పక్క వచ్చే సింధు ప్రాంతం ఉంటుంది, పంజాబ్, pakistan పంజాబ్ ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడు భారతదేశం ఉండిద్ది. ఈ భారతదేశం బలూచిస్తాన్ అంటే ఈ pakistan దాటి వెళ్ళాలి, లేదు సముద్ర మార్గం అంటే అరేబియా సముద్రంలోంచి వెళ్ళాలి. ఇంత పెద్ద భారతదేశంలో ఉన్నటువంటి వాటిని అప్పుడు సంస్థానాన్ని ఏకం చేయాలి. ఓకే, అప్పుడు ఇంకా హైదరాబాద్ వచ్చి నిజాం సంస్థానం ఇంకా భారతదేశం విలీనం కాల. ఈ తలనొప్పులతో ఉంటే మరలా అది ఎందుకు రా బాబు మనకని చెప్పేసి అనుకున్నారు. ఇక దాంతో ఆ బలూచిస్తాన్ని ఆనాడు pakistan సంబంధించిన కీలకమైనటువంటి మహమ్మద్ అలీ జిన్నా ఆక్యుపై చేసి పడేశాడు. ఈ మహమ్మద్ అలీ జిన్నా వచ్చేసి ఒకప్పుడు దేశ విభజన జరగనప్పుడు ఈ బలూచిస్తాన్ సంబంధించి వాదించినాడు అతనే. చివరికి మనం దాన్నే కల్పిస్తున్నాడు. అనకూడదు కానీ ఆ బ్యాచ్ అంత అంత వరస్ట్గా వెళ్ళాలి ఆ pakistan బ్యాచ్. సో ఇప్పుడు ఆ బలూచిస్తాన్ వల్ల ఏంటి, ఇన్ని రోజులకు కూడా గ్వాదర్ పోర్ట్ ఏదైతే ఉందో దాని నుంచే మొత్తం వ్యాపారం. ఈ బలూచిస్తాన్ మినరల్స్ చాలా చాలా వాల్యుబుల్ మినరల్స్, ఇవన్నీ pakistan దోచుకుపోయేది, చైనా వాడు దోచుకుపోతాడు. ఆ బలూచిస్తాన్లో డెవలప్మెంట్ అనేది ఉండదు. దాంతో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని దొరికినంటే దారుణంగా చంపడం, అసలు చంపితే తర్వాత డెడ్ బాడీలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇక అందుకే ఈరోజు తెగబడ్డారు, బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకున్నారు. ఐక్యరాజ్య సమితి రిక్వెస్ట్ చేశారు, మాది స్వతంత్ర దేశం గుర్తించండి అని. అండ్ అన్ని దేశాల వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టున్నారు వీళ్ళు, అయ్యా మా దేశంలో మీ ఎంబసీలు పెట్టండి, అంటే విదేశీ కార్యాలయాలు మా దేశంలో ఓపెన్ చేయండి, మా దేశం బలూచిస్తాన్ అని చెప్పేసి ప్రకటించేసుకున్నారు. దాన్ని ఇప్పుడు pakistan వాళ్ళు ఏంటి, బలూచిస్తాన్ మీదకి వెళ్దామా అంటే ఓ పక్క వచ్చేసి నార్త్ సైడ్ వచ్చేసి తెహ్రీకి తాలిబాన్ pakistan వాళ్ళు ఖైబర్ పఖ్తూన్ఖ్వా, తర్వాత ఇంకోటి ఏదో ఉండి అక్కడ దానికి సంబంధించేసి వాళ్ళకు మా ల్యాండ్ కావాలని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. ఇటు పక్క వచ్చేసి సైనిక స్థావరాలు మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది, ధ్వంసమైన ఎయిర్ బేసులు ఎయిర్ బేసులు మొత్తం కూడా హడ లేపి అవతలేసారు మన వాళ్ళు అయితే. అండ్ ఇక ఉగ్రవాదులు అన్న వాళ్ళు మొత్తం లేకుండా అయిపోయినారు. ఇప్పుడు ఉన్నోళ్ళని కాపాడుకోవాలా అండ్ ఏ రకంగా బతకాలి ఏంటని వీళ్ళు pakistan ఉంది. ఇటువంటి మూమెంట్లో ముందు వాళ్ళు ఏం చేయాలి, ఈ బలూచిస్తాన్ సమయం తర్వాత చూసుకుందాం, పంజాబ్ ప్రావిన్స్లో సింధు ప్రావిన్స్ ఉన్నటువంటి వాళ్ళకి తాగటానికి నీళ్లు లేవు, సింధు నది జలాలు పైన ఆపేస్తున్నారు, జీలం చినాబ్ నది మీద వచ్చే నీళ్ళని ఆపేశారు. ఇక ఇప్పుడు మొత్తం కింద ప్రాంతం అంతా ఎడారవుతుంది, తాగటానికి నీళ్ళు లేవు, పండిన పంట చివరికి ఎండిపోయేలా ఉంది. ఊరు బాబోయ్ అని చెప్పేసి అంతర్యుద్ధం రావటానికి ముందు బాబా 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 అంటే మన కాళ్ళ మీద పడింది. ఏ రకంగా ఒక లెటర్ రాసి, అయ్యా మీకు పుణ్యం ఉండిద్ది, సింధు నది జలాల ఒప్పందం మీద పునరాలోచించండి, తీవ్ర నీటి ఎద్దడితో ఇళ్ళల్లాడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, మా వల్ల అవ్వట్లేదు, కరుణించండి మహాప్రభు అంటూ మన కాలబేరానికి వచ్చింది. నిన్న క్లియర్గా మన విదేశీ శాఖ వాళ్ళు క్లియర్గా ఏం చెప్పారంటే, ఇప్పుడు మేము pakistan వాళ్ళకి సంబంధించి చర్చలకు రమ్మని ఎప్పుడు చెప్పాము, ఒకే ఒకటి, మీరు మాకు ఎవడాడు పేరు గుర్తుంటారండి, టెర్రరిస్ట్ బ్యాచ్ మసూద్ అజారా, మసూద్ అజారు, తర్వాత హఫీజ్ సయీద్, తర్వాత వచ్చేసి దావుద్ ఇబ్రహీం వీళ్ళనిచ్చి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పి అప్పుడు చర్చలను చూసుకుందాం అన్నారు. ఈలోపు సింధు నది జలాలంటూ మా దగ్గరికి వస్తే అసలు చర్చలే జరపరా బాబు అన్నారు. నువ్వు ఉగ్రవాదులని అంతం చేసి ఉగ్రవాదులు వ్యతిరేకంగా మేము ఉంటాము, మీ రూల్స్ ఏమని చెప్పండి మేము ఫాలో అవుతాని మాకు ఇవ్వండి, మీ దేశంలో ఉండాలి మాకు అప్పచెప్పండి, అప్పుడు సింధు నది జలాలు కూడా చర్చలు జరుపుతాం, అప్పటి వరకు చర్చలు జరిపేది లేదని చెప్పేశారు మన వాళ్ళు. సో pakistan బతుకు ఎంత దారుణంగా దిగజారింది ఇప్పుడు మీరే కామెంట్లో తెలియచేయండి. బలూచిస్తాన్ సపరేట్ దేశం, ఓ పక్క సింధు నది జలాలు కనుక లేకపోతే pakistan లో అంతర్యుద్ధం వచ్చేలా ఉంది, అక్కడ చచ్చేలా ఉన్నారు, ఆర్మీ సైతం చేతులు ఎత్తేసింది, అయిపోయింది pakistan పని. ఇదే నేను చెప్తా ఉంది, దేనికైనా ఒక లిమిట్ అనేది, లిమిట్ దాటిన రోజు ఎవడేం చేయలేడు. pakistan పరిస్థితి ఇప్పుడు అదే అన్నమాట.